పెన్షనర్లు దేశవ్యాప్తంగా ఎంత ఉన్నారు, రైల్వే రంగంలో ఎంత ఉన్నారు, అసలు ఈ విషయాల వివరాలు ఏంటి?
ఇప్పుడు మనకి దేశవ్యాప్తంగా 1 కోటి మంది పెన్షనర్స్ ఉంటారండి.
కోటి మంది.
దీంట్లో ఒక 70 లక్ష 69 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ ఉంటారు. రైల్వేకు 18 లక్షల మంది రైల్వే పెన్షనర్స్ ఉన్నారు. దీంట్లో రైల్వేలో ప్రత్యేకత ఏమంటే 100 సంవత్సరాలు పైపడ్డ వాళ్ళు ఒక 6,000 మంది ఉన్నారు. మహిళలు 5 లక్షల మందికి పైన మహిళలు ఉన్నారు. ఎందుకంటే భర్త పెన్షనర్ చనిపోయిన తర్వాత భార్యకు పెన్షన్ వస్తుంది. అటువంటి వాళ్ళు ఒక 5 లక్షల మంది మహిళా పెన్షనర్స్ ఉన్నారు. అయితే పెన్షన్ అనేది ఇవ్వడము జరుగుతుంది. కానీ దీంట్లో ప్రభుత్వం గమనించాల్సిన విషయం ఏమంటే, ఒక మనిషి మనం ఒక ఇమాజిన్ చేద్దాం, ఒక డ్రైవర్, లోకో పైలట్, ఒక స్టేషన్ మాస్టర్ రైల్వేలో సర్వీస్ చేసేటప్పుడు వాళ్ళ పిల్లల్ని యావరేజ్గా స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఎవరికి మంచి చదువులు చదివించుకోలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు డ్యూటీ కాన్షియస్ ఉంటారు. రైల్వేలో పనిచేసే వాళ్ళు డ్రైవర్ కానీ, గార్డ్ కానీ, లోకో రన్నింగ్ స్టాఫ్ కానీ, ఏ కేటగిరీలో ఉన్న 800 కేటగిరీస్ ఉన్నాయి. 800 కేటగిరీస్లో పనిచేసే వాళ్ళు, వర్క్షాప్ స్టాఫ్ కూడా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేకపోయారు. వాళ్ళు మంచి ఉద్యోగాల్లో లేరు ఇప్పుడు కూడా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇప్పుడు కూడా పెన్షన్ మీద డిపెండ్ అవుతున్నారు. పిల్లలు ఎక్కడో ప్రైవేట్ జాబ్లు చేసుకుంటున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్స్ లేదు. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ మనకు ఒకప్పుడు రైల్వేలో 23 లక్షల మంది ఉన్నోళ్ళు ఇప్పుడు 10 ఎంప్లాయీస్ ఉన్నోళ్ళు ఇప్పుడు 10 లక్షల మంది కుదించబడింది.
ఎంప్లాయీస్.
రిక్రూట్మెంట్ లేదు,
అంటే మీరు ఇప్పుడు చెప్పిన లెక్క ప్రకారము 18 లక్షల మంది పెన్షనర్స్ ఉంటే 10 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారా?
ఎంప్లాయీస్ ఉన్నారు ఈ రోజు యాజ్ ఆన్ డేట్.
మీరు పనిచేస్తున్నప్పుడు 23 లక్షల?
అప్పుడు ఒక అంటే నేను పనిచేసేటప్పుడు కాదు, ఒక 2020, 2095, 85, 90 సంవత్సరాల్లో, 95లో 23 లక్షల మంది ఉన్నారు, ఇంక్లూడింగ్ క్యాజువల్ లేబర్స్. 23 లక్షలు ఉన్నదాన్ని కుదించి ఈరోజు 10 లక్షలకి తీసుకొచ్చారు. ఇంకా ఇప్పుడు 2 లక్షల వేకెన్సీలు ఖాళీ ఉన్నాయి, 5 లక్షల వేకెన్సీలు ఖాళీ ఉన్నాయని మేము అంటున్నాము. వాళ్ళు 2 లక్షల వేకెన్సీలు ఖాళీ ఉన్నాయి అంటున్నారు. రిటైర్మెంట్ వేకెన్సీలు ఫిలప్ చేయట్లేదు. రిటైర్మెంట్ అయితే వేకెన్సీ ఫిలప్ చేయట్లేదు. ట్రైన్స్, కొత్త ట్రైన్స్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అంత అవుట్ సోర్సింగ్ అయిపోతుంది. 1 కోటి మంది కాంట్రాక్ట్ వర్కర్స్ పనిచేస్తున్నారు. ఈ ఎంప్లాయీస్ తక్కువ చేసి కాంట్రాక్ట్ వర్కర్స్ అంతా అవుట్ సోర్సింగ్ ఇచ్చేసి పనిచేస్తున్నారు అన్నమాట.
ఇప్పుడు అవుట్ సోర్సింగ్ అంటే సేఫ్టీ లాంటి ప్రదేశాల్లో మీరు మనం చూస్తున్నాం చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మరి సేఫ్టీకి సంబంధించిన అంశాల్లో కానీ మిగతా అంశాల్లో అవుట్ సోర్సింగ్ వాళ్ళు అంత పర్ఫెక్ట్ చేయగలుగుతారా? కొత్త వాళ్ళని పెడితే?
పర్ఫెక్ట్ అంటే వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు. వాళ్ళే రైల్వేకి డబ్బు కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు కొంత డిపాజిట్ చేస్తారు. చేసి వాళ్ళు ట్రైన్డ్ స్టాఫ్ ఉండరు, కానీ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము అని అంటున్నారు వీళ్ళు. కానీ సేఫ్టీ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మేము వ్యతిరేకిస్తున్నాం, అన్ని అవుట్ సోర్సింగ్ చేయొద్దు అని చెప్పేసి. కానీ కూడా అవుట్ సోర్సింగ్ అయిపోతుంది, మోడర్నైజేషన్ అయిపోతుంది.
అంటే తేడా ఏంది? అవుట్ సోర్సింగ్ ఉంటే లేదు పర్మనెంట్ ఉంటే అట్లా సేఫ్టీలో ఎట్లాంటి తేడా?
ఇప్పుడు ఎవరైతే పర్మనెంట్ ఎంప్లాయీ ఉంటే కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఇప్పుడు లెవెల్ క్రాసింగ్ గేట్స్ ఉన్నాయి మనకి, ప్రతి 3 కిలోమీటర్లకు ఒక లెవెల్ క్రాసింగ్ గేట్ వచ్చేస్తూ ఉంటుంది ట్రైన్లో పోయేటప్పుడు. గేట్ మెన్ ఉంటాడు. గేట్ మెన్ రైల్వే ఎంప్లాయీ ఉంటే అతనికి పెన్షన్ ఉంటుంది జీవితాంతము, లేకపోతే అతనిది ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది, అతనికి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, రిటైర్మెంట్ బెనిఫిట్స్, అతని గ్రాట్యుటీ ఉంటుంది, అతని లీవ్ శాలరీ ఉంటుంది. ఇవన్నీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆగిపోతాయి అతను ఏమైనా తప్పు చేస్తే. కాబట్టి అతనికి బాధ్యత ఉంటుంది. నన్ను కానీ ఉద్యోగంలోని తీసేస్తే నాకు గ్రాట్యుటీ రాదు, ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి నాకు పెన్షన్ రాదు, నాకు సెటిల్మెంట్ రాదు, ఇవన్నీ ఆగిపోతాయి. కాబట్టి బాధ్యతను చేస్తాడు. అదే కాంట్రాక్టర్ అయితే ఆ బాధ్యత ఉండదు కాంట్రాక్టర్కి, నెగ్లిజెన్స్ ఉంటుంది, సరిగ్గా చేయలేరు. కాంట్రాక్టర్ చేపిస్తానంటారు వీళ్ళు, కానీ లేకపోతే కాంట్రాక్ట్ టర్మినేట్ చేస్తామంటారు. కానీ సేఫ్టీ కేటగిరీలో పబ్లిక్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి పబ్లిక్ సేఫ్టీ విషయంలో కాంప్రమైజ్ కాకూడదు. ఈ ఏదైతే ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయో కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. కానీ కూడా గవర్నమెంట్ పాలసీ, ఎకానమీ మెజర్స్ అని చెప్పేసి మోడర్నైజేషన్ అని అవుట్సోర్సింగ్ ఎక్కువ జరుగుతుంది. ఈ మధ్యకాలంలో చాలా అవుట్సోర్సింగ్ జరుగుతున్నాయి. యాక్సిడెంట్స్ కొంత పెరిగే అవకాశం ఉంది, కానీ యాక్సిడెంట్ పెరిగినా కానీ పెరగలేదని చూపిస్తున్నారు ఫిగర్స్ మటుకు, తప్పుడు ఫిగర్స్ కూడా చూపిస్తూ ఉంటారు కొన్ని.
అయితే ఇప్పుడు మీ పెన్షన్ సంబంధించిన సమస్యలకు వస్తే, ఈ కొత్త పెన్షన్ స్కీమ్ అంటే మారుతున్న కాలానికి మారుతున్నట్టు కొత్త పెన్షన్లు, కొత్త రకాల అమెండ్మెంట్లు, అభివృద్ధికరమైన అంశాలు మేము తీసుకొస్తుంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు ఈ సంఘాల వాళ్ళు అని చెప్పేసి ప్రభుత్వం ఆరోపిస్తుంది.
మేము ఏదైతే
కొత్త పెన్షన్ స్కీమ్ వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటంటే?
ఇప్పుడు 1 జనవరి 2004 నుంచి ఎవరైతే రిక్రూట్ అయినారో సెంట్రల్ గవర్నమెంట్ సర్వీసెస్లో, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో రిక్రూట్ అయినారో వారికి కొత్త పెన్షన్ విధానం అమలవుతుంది అని new pension scheme అని తీసుకొచ్చారు. న్యూ పెన్షన్ స్కీమ్లో గ్యారంటీ లేదు, పెన్షన్కి గ్యారంటీ లేదు. పెన్షన్కి గ్యారంటీ లేకుండా వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చేస్తారు. పెన్షన్ కావాలనుకుంటే మన డబ్బు గవర్నమెంట్ దగ్గర పెట్టాలి, ఆ డబ్బుని తీసుకుపోయి ఎక్కడో బయట పెడతారు, మ్యూచువల్ ఫండ్స్లో పెడతారు, దాని మీద వచ్చిన ఆదాయం మనకు పెన్షన్ లాగిస్తారు. కానీ పెన్షన్ అనేది అసలు గ్యారంటీ లేని లేదు. No pension, new pension scheme అంటే నో పెన్షన్ స్కీమ్ అన్న, పెన్షనే లేదు అది.
new pension scheme అంటే no pension.
no Pension scheme, పెన్షనే లేదు అది. మన డబ్బే, మనం రిటైర్మెంట్ వచ్చిన డబ్బులో కొంత డబ్బు దాచుకుని మనం పెన్షన్ తీసుకోవాలంతే. కానీ గవర్నమెంట్ 2004 తర్వాత వచ్చిన దాంట్లో ఎటువంటి పెన్షన్, చాలా తక్కువ పెన్షన్ వస్తుంది. ఎంత 700 రూపాయలు 1000 రూపాయలు పెన్షన్ వస్తే మనకు ఆసరా కింద 2000 రూపాయలు పెన్షన్ ఇస్తుంది గవర్నమెంట్. అతనికి 800 రూపాయలు పెన్షన్ వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి new pension scheme మీద రిటైర్ అయితే అతను ఏం చేస్తాడు? 700 800 ఏం చేయగలుగుతాడు ఆయన new pension స్కీమ్లో?
ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. 2004 తర్వాత ఏదైతే పెన్షన్ గ్యారంటీ లేదు అని చెప్పేసి చేశారో దాన్ని అన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేసిన సంఘాలన్నీ, కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకించాయి. ఎన్నో పోరాటాలు, ఎన్నో ధర్నా కార్యక్రమాలు చేస్తే గవర్నమెంట్ పట్టించుకోలేదు. 2004 తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి మేము old pension scheme కంటిన్యూ చేయాలా, new pension scheme రద్దు చేయాలని మేము కూడా ఎన్నో మెమోరాండమ్స్ ఇచ్చాము, జస్టిఫికేషన్ చూపెట్టాము, ఎన్నో మీటింగ్స్ అయ్యాయి. కానీ గవర్నమెంట్ ఏం చేసింది, న్యూ పెన్షన్ స్కీమ్కి బదులుగా కొంత దాన్ని ఇంప్రూవ్ చేసి unified pension scheme అని ఒక విధానం తీసుకొచ్చింది.
అదే అండి, మీరు ధర్నాలు అంటామా, గవర్నమెంట్ ఆలోచించిందా, ఒత్తిడా, మొత్తానికి న్యూ పెన్షన్ నుంచి UPS వచ్చింది.
అంటే గవర్నమెంట్ unified pension scheme అని తీసుకొచ్చింది.
మరి దాంట్లో అయినా మీకు న్యాయం జరగలేదా?
దాంట్లో ఏమైపోయింది, unified pension స్కీమ్లో ఏమైపోయింది, మన దగ్గర నెలకి 10% మనకు వచ్చే జీతంలో రికవర్ చేసి గవర్నమెంట్ 18.5% వేసి ఈ 28.5%ని బయట ఎక్కడో మార్కెట్లో పెట్టి 25 సంవత్సరాల తర్వాత సగం జీతం పెన్షన్ లాగా ఇస్తారు అని అంటున్నారు. దానికి ఎన్నో కండిషన్లు పెట్టారు.
అంటే దానికి మీకు ఎట్లా సగం జీతం వస్తున్నప్పుడు మీకు దానిలో వచ్చిన ఇబ్బంది ఏంటి?
మరి ఇప్పుడైతే నా దగ్గర రికవర్ అవుతుంది కదా, ఈ రోజైతే నేను 10% కట్టాలి కదా. పాత పెన్షన్ విధానంలో మా దగ్గర ఏం రికవరీ లేదు కదా.
అది లేదా?
మేము 40 సంవత్సరాలు సర్వీస్ చేస్తే ఎవరైతే 10 సంవత్సరాలు సర్వీస్ చేస్తారో ఆయనకు పెన్షన్ వస్తుంది. 10 years service చేస్తే పెన్షన్ వస్తుంది, మినిమం 10 years చేసి ఉంటే. సో ఆయన 33 ఏళ్ళు సర్వీస్ చేస్తే ఫుల్ పెన్షన్ వస్తుంది. ఫుల్ పెన్షన్ వచ్చినప్పుడు ఆయన నెల నెల ఏం కట్టడు కదా, జీతం ఏం కట్టడు. ప్రావిడెంట్ ఫండ్ ఒకటి, ప్రావిడెంట్ ఫండ్ మళ్ళీ వచ్చేస్తుంది, రిటైర్మెంట్ అప్పుడు వచ్చేస్తుంది ప్రావిడెంట్ ఫండ్. ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో 10% రికవర్ చేస్తున్నాడు కదా పెన్షన్ ఫండ్ కింద. రికవరీ చేసి వాళ్ళు 18% ఇచ్చేది 18.5% ఇస్తున్నారు. ఈ 28.5%ని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టి 25 సంవత్సరాల తర్వాత సగం జీతం పెన్షన్ లాగా ఇవ్వడం అనేది అది అంత ఎకనామిక్గా ఒక సామాన్యుడికి అంతుపట్టంది, దీంట్లో ఉన్న కండిషన్స్ ఏవైతే ఉన్నాయో. సో దానికోసమని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి కన్వర్ట్ కమ్మని ఆప్షన్స్ అడిగారు, డేట్ ఎక్స్టెండ్ చేశారు. ఇంకా విధి లేక ఎంప్లాయీస్ అందరూ సరే NPS no pension scheme కన్నా unified pension scheme కొంచెం బెటర్ కదా మనకి అని ఆప్షన్స్ ఇస్తున్నారు. కొన్ని లక్షల మంది ఆల్రెడీ ఆప్షన్స్ ఇచ్చారు, 15 లక్షల మంది దాకా ఇచ్చినట్టున్నారు ఆప్షన్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇప్పటి వరకు ఆప్షన్ ఇచ్చారు. దానికి చాలా ఉద్యమం జరుగుతుంది ఈ కేంద్ర ప్రభుత్వ సంఘ
అంటే యూపీఎస్ ను కూడా వెనక తీసుకొని old pension scheme కావాలనా?
old pension scheme రావాలని, మాకు గ్యారంటీడ్ పెన్షన్ ఉండాలా. వాళ్ళు ఏమంటారా, మీ గ్యారంటీ పెన్షన్ ఇచ్చాం కదా అని అంటారు. మీరు అడిగినట్టే గ్యారంటీ పెన్షన్ గ్యారంటీ, కానీ సబ్జెక్టు మన రికవరీ 10% మన జీతంలో కట్ చేస్తాడు.
అంటే పెన్షన్ సంబంధించిన దాంట్లో పెన్షన్ హక్కు అని కానీ గతంలో 1983 సంబంధించి మీ పెన్షనర్లకు సంబంధించి ఒకటి సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు కూడా ఇచ్చింది కదా, ఏంటి ఆ తీర్పు, ఏం చెప్పింది, ఆ వివరాలు ఏంటి?
అవును, ఇప్పుడు మనకి 1947 నుంచి పెన్షన్ విధానం అమల్లో ఉంది, పే కమిషన్లు వస్తుంది, పెన్షన్ వస్తుంది. కానీ మనకి పెన్షనర్స్కి అప్పటి రోజుల్లో ఎట్లా ఉండిందంటే తక్కువ పెన్షన్ వచ్చేది. ఈ 10 సంవత్సరాలకు ఒకటి పే కమిషన్ వచ్చినప్పుడు ఎంప్లాయీస్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. నేను రిటైర్ అయిన రోజు ఎంత పెన్షన్ వస్తుందో అదే పెన్షన్ జీవితాంతం వచ్చేది. డియర్నెస్ అలౌన్స్, కరువు భత్యం ఉండేది కాదు, వేరే అలౌన్సెస్ ఉండేది కాదు. పెన్షనర్ చనిపోతే భార్యకి పెన్షన్ వచ్చేది కాదు. పెన్షనర్ చనిపోతే భార్యకి ఏం ఆదాయం ఉండదు. అటువంటివన్నీ ఉండింది. అయితే తర్వాత మనకి 1982లో డిఎస్ నకారా అని చెప్పేసి ఆయన డిఫెన్స్లో ఆఫీసర్గా ఉన్నాడు, రిటైర్ అయ్యారు. ఆయన ఒక కేసు వేసాడు, ప్యారిటీ ఉండాలా పెన్షనర్కి, మాకు అన్యాయం జరుగుతుంది, పాత పెన్షనర్ ఈరోజు రిటైర్ అయిన వాడికి పెన్షన్కి నాకు ప్యారిటీ ఇదవుతుంది, నా జూనియర్కి ఎక్కువ పెన్షన్ వస్తుంది, నాకు తక్కువ వస్తుంది, నేను కూడా సర్వీస్ చేశాను, పెన్షనర్ అంతే అంతా ఒకటే ఉండాలి పెన్షన్ అనేది, పెన్షనర్లు విభజించకూడదు, మీరు కొత్తగా రిటైర్ అయిన వాడికి ఏమో ఎక్కువ డబ్బు ఇస్తున్నారు, నాకేమో తక్కువ ఇస్తున్నారు, కాబట్టి మాకు ఈక్వల్ ఉండాలా, స్టేటస్ ఉండాలా, పెన్షనర్స్ అందరు సమానంగా ఉండాలా. ఇది మనకి ఆర్టికల్ 14లో కాన్స్టిట్యూషన్లో ఉంది, రాజ్యాంగంలో ఆర్టికల్ 14 ప్రకారం పెన్షనర్ని విభజించొద్దు అని ఉంది, మీరు విభజించి వేరే వేరే పెన్షన్లు ఇస్తున్నారు మాకు అని చెప్పి ఆయన సుప్రీంకోర్టులో వేసినప్పుడు డిఎస్ నకారా జడ్జిమెంట్లో, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో 17వ తారీఖు డిసెంబర్ 1982లో ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. దాంట్లో ఏమందంటే పెన్షన్ అనేది డెఫర్డ్ వేజెస్, పెన్షన్ అనేది వేజ్, మీరు 40 సంవత్సరాలు మీ చీము రక్తం కష్టపడి పనిచేసినారు కాబట్టి మీకు బతికినంత కాలం వేజెస్ లాగానే దాన్ని పెన్షన్ అని మార్చారు. మీకు బతికినప్పుడు వేజెస్ ఎట్లా ఇచ్చేవారు డ్యూటీ చేసినప్పుడు, అదే వేజెస్నే పెన్షన్ అని పేరు పెట్టి ఇస్తున్నారు. ఇది మనిషి బతికినంత వరకు సర్వీస్ చేసి బతికినంత వరకు మేనేజ్మెంట్ ఇతని బాగోగులు చూసుకునే బాధ్యత మేనేజ్మెంట్దే అని చెప్పేసి చెప్పడం జరిగింది సుప్రీంకోర్టులో. ఇంకా ఇంకా చాలా విషయాలు చెప్పారు ఆ సుప్రీంకోర్టులో. పెన్షనర్ భద్రతని, పెన్షన్ అనేది హక్కు, ఈ హక్కుని ఎవరు ఇది చేయలేరు, ఇది ఒక ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి లేదు, మేనేజ్మెంట్ దయాదాక్షిణ్యాలు కాదు అని చెప్పేసి క్లియర్గా సుప్రీంకోర్టులో ఈ ఏదైతే రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 14 కానీ ఆర్టికల్ 21 కానీ ఇవన్నీ కోట్ చేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దానికి వ్యతిరేకంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం 25వ తారీఖు, మార్చి 25వ తారీఖు ఒక బిల్, ఫైనాన్స్ బిల్ 2025 అని ఒక బిల్లు ప్రవేశపెడుతూ పార్లమెంట్లో ప్రతి ఒక్కళ్ళు ఫైనాన్స్ బిల్ అంటే పెన్షనర్కి ఏం సంబంధం, వర్కింగ్ క్లాస్కి ఏదో ఫైనాన్స్ ఉంటాయి, వాళ్ళ గవర్నమెంట్ లావాదేవీలు ఖర్చులు ఉంటాయి, వాళ్ళ బడ్జెట్ ఉంటాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ దాంట్లో దొడ్డిదారిన ఇంకొక బిల్ యాడ్ చేసి దాని పేరు validation of central pension rules, CCS pension rules అని 2025 అని ఆ బిల్కి ఒకటి అనెక్షర్ లాగా పెట్టేసి.